చెప్పు. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 5th June 2025, గురువారం మధ్యాహ్నం. ఈరోజు విడేస్తున్న బండి మారుతి Swift Dzire VXi, 2012 March manufacturing, March registration. అయితే మనం ఢిల్లీ వస్తాం కానీ ఎక్కువ డీజిల్ బండ్లు పెడతాం, పెట్రోల్ బండ్లు పెట్టాం. చాలామంది 1,50,000 నుంచి 2.5 లక్షల వెహికల్స్ కోసం అడుగుతారని నిన్న ఒకటి i20 పెడితే అది 1,50,000 అమ్ముడు పోయింది. కేవలం 48,000 మాత్రమే తిరిగింది. 2011 ఫస్ట్ ఓనర్ బండి. మంచిర్యాల వాళ్ళు 1 లక్ష రూపాయలు కొట్టిరు. ఇప్పుడు బండి పంపిస్తున్నా. వీడియో తీసే పిల్లవాడు ఇప్పుడు కొద్దిగా అయినాక బండి తీసుకొని బయలుదేరుతాడు. ఈ బండి 2012 మ్యానుఫ్యాక్చరింగ్, 12 రిజిస్ట్రేషన్. 2027 వరకు ఇక్కడైనా మన దగ్గర జీవితకాలం ఉంటుంది. పేపర్లకు 50,000 అయితే manual, four power windows, power steering వస్తుంది. పెట్రోల్ ఇంజన్, ఇలా ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. 2012 మార్చిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, మార్చిలో రిజిస్ట్రేషన్ అయింది. 78,000 రీడింగ్ ఉంది. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు. మీకు ఆర్సీ కార్డ్ ఇస్తా, మీ షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోర్రి. గ్రే కలర్ బండికి టచ్అప్లు ఉన్నాయి కానీ ఏ పీస్ రిప్లేస్ కాలే. ఒక ఫ్రంట్ గ్లాస్ ఇడిసి పెట్టి మిగతా గ్లాస్ అన్ని షోరూమ్ ఉన్నాయి. బానట్ నుంచి డిక్కి వరకు ఏది మారలేదు. బానట్ టచ్అప్ అయింది, వెనకాల డిక్కి టచ్అప్ అయింది. ముంగటి బంపర్, వెనక బంపర్ ఢిల్లీలో అడగద్దు, అది కామన్, రిప్లేస్ అయితేనే ఉంటాయి. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్లలో 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే ఈ బండికి 20,000 కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే డ్రైవర్కి 10,000 ఇస్తా. డీజిల్ పెట్రోల్కి 15,000 అయితే. ఒకసారి బండి మొత్తం చూసుకోర్రి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్కి కాల్ చేయండి. ఆజా. మారుతి Swift Dzire VXi, 2012 మూడో నెల తయారైంది. 2012 ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్, మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది. Apron original, bonnet original sir. Showroom నుంచి వచ్చిన బానటే ఉంది, బానట్ రిప్లేస్ కాలేదు. రైట్ సైడ్ అప్రాన్ ఒరిజినల్ ఉంది. రైట్ సైడ్ ఛాసిస్ నెంబర్ ఒరిజినల్ ఉంది. Right side engine original sir. ఇంజన్కి ఇప్పటివరకు పాన పెట్టలే, ఇంజన్ ఓపెన్ కాలేదు. గేర్ బాక్స్ కూడా సీల్ ఉంది, చూసుకోర్రి ఇక. గేర్ బాక్స్ కూడా ఓపెన్ కాలేదు. దాల్దే బానట్ మనోజ్. టైర్లు 60-70% ఉన్నాయి సార్, నాలుగిటికి నాలుగు. స్టెప్ని 30-40% ఉంటుంది. Grey colour Maruti Swift Dzire VDI. Interior కొత్త సీట్ కవర్లు వేయించిండు కస్టమర్. డోర్లు అన్ని ఒరిజినల్. డోర్లకు ఉన్న గ్లాసులు అన్ని 12 మోడలే ఉన్నాయి. ఒక ఫ్రంట్ గ్లాస్ ఇడిసి పెట్టి డిక్కీ గ్లాస్ కూడా 12 ఉంది. కస్టమర్ ధర 2,25,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. 2012 మార్చిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. ఈ డోరు, ఈ వెనకాల డిక్కి ఇక్కడ డెంటింగ్ అయింది సార్. ఈ బయట కూడా మీకు పెయింట్ పడ్డట్టు ఏర్పడుతుంది. ఇవి ఇక్కడ డెంటింగ్ అయింది. డిక్కీ గ్లాస్ ఒరిజినల్ ఉంది, 12 మోడల్. డిక్కీ లోపల ఓకే ఉంది, కాకపోతే కింద రస్టింగ్ వచ్చింది. కలర్ కొట్టిస్తే పోతుంది.
Maruti Swift Dzire VXi petrol engine. ఇలా ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు సార్. వెనకాల రెండు సిల్ టైర్లు ఉన్నాయి, ముంగ టైర్లు 60-70% ఉంటాయి. ఇగో ఈ డోర్ ఇక్కడ పని జరిగింది, ఈ ఎడ్జ్ తగిలినట్టుంది, ఇక్కడ వేయించిండు, అది కూడా కరెక్ట్ అయిపోయలే. కానీ కంపెనీ డోరే సార్ ఇది, కంపెనీ నుంచి వచ్చిన డోరే. కావాలంటే ఇక మీరు ఇక్కడ చూసుకోరు పానమెట్లే. లోపల టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కస్టమర్ ధర 2,25,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. చిన్న చిన్న పనులు ఉన్నాయి, చేసిస్తా అన్నాడు. Four power windows, power steering వస్తుంది. కేవలం 78,601 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు, మనం ట్రాక్ చెక్ చేయించుకోవాలి. సోనీ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఆర్సీ కార్డు పెట్టమంటే పెడతా సార్, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోర్రి. ఓకే అనుకుంటే నా నెంబర్ 9849364247, నాకు కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 20,000 కమిషన్ ఇరి, బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.